మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టు ఊరటనిచ్చింది. సిఐడి పోలీసులు నమోదు చేసిన అక్రమ కేసులో తదుపరి చర్యలన్నింటినీ నిలిపివేసింది. కాకానికి రిమాండ్ విధిస్తూ మెజిస్ట్రేట్ జారీ చేసిన ఉత్తర్వులను తప్పుపట్టింది. పిటిషనర్పై నమోదు చేసిన కేసులో ప్రాథమిక ఆధారాలున్నాయా లేదా అనే ప్రాథమిక ముఖ్యమైన అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండానే మెజిస్ట్రేట్ యాంత్రికంగా రిమాండ్ ఉత్తర్వులు ఇచ్చారని హైకోర్టు ఆక్షేపించింది. ఈ మొత్తం వ్యవహారంపై లోతుగా విచారణ జరుపుతామని స్పష్టం చేసింది. తదుపరి విచారణను జూలై మూడుకి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ యడవల్లి లక్ష్మణరావు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టు ఊరటనిచ్చింది. సిఐడి పోలీసులు నమోదు చేసిన అక్రమ కేసులో తదుపరి చర్యలన్నింటినీ నిలిపివేసింది. కాకానికి రిమాండ్ విధిస్తూ మెజిస్ట్రేట్ జారీ చేసిన ఉత్తర్వులను తప్పుపట్టింది. పిటిషనర్పై నమోదు చేసిన కేసులో ప్రాథమిక ఆధారాలున్నాయా లేదా అని ప్రాథమిక ముఖ్యమైన అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండానే మెజిస్ట్రేట్ యాంత్రికంగా రిమాండ్ ఉత్తర్వులు ఇచ్చారని హైకోర్టు ఆక్షేపించింది. ఈ మొత్తం వ్యవహారంపై లోతుగా విచారణ జరుపుతామని స్పష్టం చేసింది. తదుపరి విచారణను జూలై మూడుకి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ యడవల్లి లక్ష్మణరావు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్టు చేశారంటూ అల్లీపురంకు చెందిన టీడీపీ నేత మేకల సురేంద్ర ఇచ్చిన ఫిర్యాదు మేరకు మంగళగిరిలోని సిఐడి పోలీసులు కాకానీపై అక్రమ కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో తదుపరి చర్యలన్నీ నిలిపివేయడంతో పాటు గుంటూరు ఆరవ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు తన మీద జారీ చేస్తున్న పీటీ వారెంట్ ఉత్తర్వులను కొట్టివేయాలని కోరుతూ కాకాని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై గురువారం జస్టిస్ లక్ష్మణరావు విచారణ జరిపారు. కాకాని గోవర్ధన్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది మనోహర్ రెడ్డి వాదనలు వినిపించారు. మేజిస్ట్రేట్ యాంత్రికంగా పీటీ వారెంట్ జారీ చేశారన్నారు. పీటీ వారెంట్ కూడా సరైన ఫార్మెట్లో లేదన్నారు. కాకానికి రిమాండ్ విధించే సమయంలో C R P C section forty one A ప్రకారం అనుసరించాల్సిన విధి విధానాలను పాటించలేదన్నారు. కాకానీపై పెట్టిన సెక్షన్లన్నీ కూడా ఏడేళ్లలోపు శిక్ష పడేవేనని న్యాయమూర్తి దృష్టికి తెచ్చారు. ఈ విషయాన్ని మెజిస్ట్రేట్ కనీస స్థాయిలో కూడా పరిగణలోకి తీసుకోలేదన్నారు. మనోహర్ రెడ్డి వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మణరావు పిటిషనర్ కాకాని గోవర్ధన్ రెడ్డిపై సిఐడి పోలీసులు నమోదు చేసిన అక్రమ కేసులో తదుపరి చర్యలన్నీ నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు.